ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. కర్కాటక రాశి వారు రాబోయే 10 రోజులు మీ జీవితంలో ఒక సువర్ణ అధ్యాయాన్ని లిఖించడానికి సిద్ధంగా ఉన్నాయి. గ్రహాల సంచారం, నక్షత్రాల అనుకూలత మరియు దైవిక శక్తుల ఆశీర్వాదం అన్నీ కలిసి మీ వైపు ప్రవహిస్తున్నాయి. ఈ 10 రోజులు కేవలం సాధారణమైనవి కావు. మీ జీవితాన్ని ఒక మలుపు తిప్పే అద్భుతమైన ఘట్టాలుగా నిలిచిపోతాయి. ఈ శుభ గడియల్లో ఒక స్త్రీ రూపంలో మీ జీవితంలోకి ప్రవేశించి మీకున్న సమస్యలన్నిటినీ తొలగించబోతోంది. గత కొంతకాలంగా మీరు పడుతున్న శ్రమ, అనుభవిస్తున్న వేదన, ఎదుర్కొంటున్న అవమానాలు అన్నిటికీ ఒక సమాధానం లభించే సమయం ఆసన్నమైంది. మీ సహనానికి పరీక్ష ముగిసింది. ఇక మీరు విజయ ఫలాలను అందుకునే రోజులు వచ్చాయి. ఈ 10 రోజుల్లో మీరు 4 అతి ముఖ్యమైన శుభవార్తలను వినబోతున్నారు. అవి మీ జీవితంలోని 4 ప్రధాన రంగాలకు సంబంధించినవి కావచ్చు. కాబట్టి ఈ అమూల్యమైన సమాచారాన్ని దయచేసి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి అక్షరం వరకు పూర్తి ఏకాగ్రతతో, పరిపూర్ణమైన నమ్మకంతో వినండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో మీ జీవితంలో రాబోయే ఆ అద్భుతమైన మార్పు యొక్క స్వరూపం ఏమిటో మీకు సంపూర్ణంగా అవగతమవుతుంది. అలాగే ఈ సమాచారం మీ మనసుకు నచ్చితే, మీ జీవితానికి ఇది మేలు చేస్తుందని మీకు అనిపిస్తే దయచేసి ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని మనస్ఫూర్తిగా సపోర్ట్ చేయండి. భక్తితో, విశ్వాసంతో జై శ్రీరామ్ అని కామెంట్ చేసి మీ ప్రగాఢ సంకల్పాన్ని ఆ జగద్రక్షకుడైన భగవంతుడికి తెలియజేయండి. కర్కాటక రాశి వారి వ్యక్తిత్వం గురించి ఎంత చెప్పినా తక్కువే. వీరు న్యాయానికి, ధర్మానికి ప్రతీకగా నిలుస్తారు. ఏ విషయంలోనైనా ఇరువైపులా ఆలోచించి సమతుల్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. వీరి హృదయం వెన్న లాంటిది. అందరితో ప్రేమగా, ఆప్యాయంగా ఉంటారు. అందుకే వీరికి స్నేహితులు కూడా ఎక్కువగా ఉంటారు. కానీ వీరి యొక్క ముక్కు సూటితనం వల్ల కొందరు శత్రువులుగా కూడా మారతారు. వీరు అబద్ధాన్ని అస్సలు సహించరు. నిజాయితీగా ఉండడమే వీరికి తెలిసిన ఏకైక మార్గం. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం వీరి నైజం. దీనివల్ల కొన్నిసార్లు ఇబ్బందులు ఎదురైనా తమ వ్యక్తిత్వాన్ని మాత్రం అస్సలు మార్చుకోరు. అయితే వీరి మంచితనాన్ని అలసుగా తీసుకొని వీరు ఎంతగానో నమ్మిన సొంత వారే వీరిని మోసం చేసే సందర్భాలు జీవితంలో ఎదురవుతాయి. అటువంటి సమయాల్లో వీరు తీవ్రమైన మానసిక వేదనకు గురవుతారు. కష్టకాలంలో ఉన్నప్పుడు వీరికి సహాయం చేసేవారు చాలా అరుదుగా ఉంటారు. అందరూ దూరంగా ఉండిపోతారు. కానీ కర్కాటక రాశి వారు ఎవ్వరి మీద ఆధారపడకుండా తమ కాళ్ల మీద తాము నిలబడడానికి ప్రయత్నిస్తారు. చిన్నతనం నుంచే కుటుంబ బాధ్యతలను మోయడం, ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కోవడం వీరికి అలవాటుగా మారుతుంది. ఈ అనుభవాలే వారిని మరింత దృఢంగా, ఆత్మవిశ్వాసంతో ఉండేలా చేస్తాయి. వారు తమ కుటుంబం కోసం ప్రాణమైనా ఇచ్చేస్తారు. కుటుంబ సభ్యుల సంతోషమే వారి సంతోషం, వారి క్షేమమే వీరి క్షేమం. తమ పిల్లల భవిష్యత్తు గురించి, వారి చదువుల, వారి ఎదుగుదల గురించి నిరంతరం తపన పడుతూ ఉంటారు. దానికోసం ఎంత కష్టపడడానికైనా, ఎన్ని త్యాగాలు చేయడానికైనా వెనకాడరు. తమ తల్లిదండ్రులను కూడా కంటికి రెప్పలా చూసుకుంటారు. వారి అవసరాలను తమ అవసరాల కన్నా ముందు ఉంచుతారు. అయితే ఇంతటి ఓర్పు, సహనం ఉన్న ఈ రాశివారు ఒక్కసారి ఆ గుణాలను కోల్పోతే మాత్రం వాళ్ళ కోపం కట్టలు తెంచుకుంటుంది. ఆ సమయంలో వారిని ఆపడం ఎవ్వరి తరం కాదు. ఇప్పటి వరకు మీరు పడిన కష్టాలు, ఎదుర్కొన్న అవమానాలు, అనుభవించిన నష్టాలు అన్నీ గతం గతః. వాటిని ఒక పీడకల్లాగా భావించి మర్చిపోండి.
రాబోయే రోజులు మీ జీవితానికి ఒక కొత్త నాంది పలకబోతున్నాయి. ఒక ఉజ్వలమైన అధ్యాయాన్ని ప్రారంభించబోతున్నాయి. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ఒక చిన్న చిరునవ్వుతో, మీకున్న అపారమైన ఓర్పు సహనాలతో మీరు ముందుకు సాగారు. ఇప్పుడు ఆ భగవంతుడు మీ సహనానికి పెట్టిన పరీక్ష ముగించి మీకు విజయాన్ని ఒక గొప్ప బహుమతిగా ఇవ్వబోతున్నాడు. మీకున్న కష్టాలన్నీ వేసవిలో మంచులా కరిగిపోతాయి. మీ మనసులో ఎన్నడూ లేనంత ప్రశాంతత, ఒక అనిర్వచనీయమైన ఆనందం చోటు చేసుకుంటుంది. అప్పుల ఊబిలో కూరుకుపోయిన వారికి ఆ బాధల నుండి పూర్తిగా విముక్తి లభించే అద్భుతమైన మార్గాలు మీ కళ్ళ ముందే గోచరిస్తాయి. ఈ రాశివారు సమస్యలను చూసి భయపడి పారిపోరు. వాటి మూలాలను విశ్లేషించి పరిష్కార మార్గాలను అన్వేషిస్తారు. వారిలో సహజంగానే ఒక విశ్లేషణాత్మక శక్తి ఉంటుంది. అది వారిని ఏ కష్టమైన పరిస్థితి నుంచైనా బయటపడేస్తుంది. వారు తమ జీవితాన్ని మెరుగుపరచడానికి నిరంతరం ప్రయత్నిస్తూనే ఉంటారు. ఎన్నో కోల్పోయిన, ఎన్నో బాధలు అనుభవించిన ఒక మంచి జీవితం కోసం వారి పోరాటం ఆగదు. వారి ఆలోచన విధానం చాలా స్పష్టంగా మరియు నిబద్ధతతో కూడి ఉంటుంది. వారు ఏ పని చేసినా దానివల్ల ఇతరులకు ఎలాంటి నష్టం కలగకూడదని ఆలోచిస్తారు. సమాజ శ్రేయస్సును, కుటుంబ సభ్యుల ఆనందాన్ని తమ ఆనందం కన్నా ఎక్కువగా భావిస్తారు. అందుకే వీరు చేసే పనులలో ఒక సామాజిక బాధ్యత కనిపిస్తుంది. అందరినీ కలుపుకుపోవాలనే తత్వం వీరిది. వీరికి గొడవలు, అనవసరమైన హడావిడి అస్సలు నచ్చవు. ప్రశాంతమైన వాతావరణాన్ని, శాంతియుతమైన జీవితాన్ని ఎక్కువగా ఇష్టపడతారు. ఎవరైనా వీరితో గొడవకు దిగినా వీరు వీలైనంత వరకు దూరంగా ఉండడానికి ప్రయత్నిస్తారు. కానీ ఎవరైనా వారి వ్యక్తిత్వాన్ని కానీ ఆత్మ గౌరవానికి కానీ దెబ్బతీసే విధంగా మాట్లాడితే మాత్రం అస్సలు సహించరు. వెంటనే తమదైన శైలిలో గట్టిగా సమాధానం చెప్తారు. తమను తాము తక్కువ చేసుకోవడం లేదా ఇతరులు తక్కువ చేసి మాట్లాడితే మౌనంగా ఉండడం వీరికి చేత కాదు. వారి నిజాయితీ, వారి మంచితనమే వారికి శ్రీరామ రక్షగా నిలుస్తాయి. ఏ విషయంలోనూ అనవసరంగా భయపడరు. ధైర్యంగా ముందడుగు వేస్తారు. చేసే పని మీద నమ్మకం, తమ మీద తమకు విశ్వాసం వీరిని విజయ తీరాలకు చేరుస్తాయి. ఈ రాశివారు ఎవరినైనా ఇష్టపడితే వారి కోసం ప్రాణం ఇవ్వడానికైనా వెనకాడరు. వారి బాగోగులు, వారి సంతోషం గురించి నిరంతరం ఆలోచిస్తూ ఉంటారు. వారి ప్రతి అడుగులోనూ తోడుగా నిలుస్తూ వారికి ఎటువంటి కష్టం రాకుండా ఒక కవచంలా కాపాడుకుంటారు. వీరి మీద ఆధారపడి జీవించే వారికి ఎలాంటి లోటు రాకుండా చూసుకోవడం వీరి బాధ్యతగా భావిస్తారు. నమ్మకానికి వీరి ఇచ్చే విలువ అంతా ఇంత కాదు. ఈ 10 రోజులు మీ రాశి అధిపతి అయిన చంద్రుడు అత్యంత అనుకూలమైన స్థితిలో ఉండడం వల్ల మీ అదృష్టం రెట్టింపు కాబోతుంది. మీరు ఏ పనిని ప్రారంభించినా అది ఎటువంటి ఆటంకాలు లేకుండా విజయవంతంగా పూర్తవుతుంది. ఇప్పటి వరకు మిమ్మల్ని పట్టి పీడిస్తున్న సర్వగ్రహ దోషాలు తొలగిపోయి గ్రహాలన్నీ మీకు అనుకూలంగా మారతాయి. దీనివల్ల మీ జీవితంలో ఒక సానుకూల శక్తి ప్రవహిస్తుంది. గతంలో ఆగిపోయిన పనులు, పూర్తి కాని ప్రాజెక్టులు వాటంతట అవే ఊపందుకుంటాయి. మీరు ఊహించని శుభవార్తలు మీ చెవిన పడతాయి. జీవితంలో కొన్ని కీలకమైన మరియు సానుకూలమైన మార్పులు సంభవిస్తాయి. మీకు పట్టిన దరిద్రం, కష్టాలు, నష్టాలు అన్నీ బూడిదలో పోసిన పన్నీర్లా మాయమవుతాయి. మీ తెలివితేటలు, మీ ధైర్యం మీ సమయంలో మీకు అండగా నిలుస్తాయి.
అయితే ఈ మంచి సమయంలో మీరు ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఎవరిని గుడ్డిగా నమ్మకండి. గతంలో మీరు ఇతరులు నమ్మి ఎన్నోసార్లు మోసపోయారు, ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొన్నారు. కాబట్టి ఇప్పుడు మరింత జాగ్రత్తగా ఉండండి. ఎవ్వరి మాటల ప్రభావానికి లోను కాకండి. మీకు ఏది సరైనది అనిపిస్తుందో, మీ మనస్సాక్షి ఏది చెబుతుందో దాన్ని అనుసరించండి. మీ అంతరాత్మ మిమ్మల్ని ఎప్పటికీ మోసం చేయదు. మీలో అపారమైన శక్తి సామర్థ్యాలు దాగి ఉన్నాయి. కానీ చాలాసార్లు మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకుంటారు. ఆ పొరపాటు అస్సలు చేయకండి. ఈ 10 రోజులు కాలం మీకు పూర్తిగా సహకరిస్తుంది. మీ జీవితంలో పేరుకుపోయిన కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోయి ఒక కొత్త అధ్యాయం ప్రారంభం కాబోతుంది. ముఖ్యంగా అప్పుల బాధతో సతమతమవుతున్న వారికి త్వరలోనే విముక్తి లభిస్తుంది. ముందుగా చెప్పినట్లు ఒక స్త్రీ రూపంలో అదృష్టం మిమ్మల్ని వరించబోతుంది. ఆమె ఇంకెవరో కాదు, ఆ శ్రీ మహాలక్ష్మీదేవి. ఆమె అనుగ్రహం వల్ల తన ప్రవాహానికి ఎటువంటి లోటు ఉండదు. మీ ఇంట్లో డబ్బు నిల్వలు గణనీయంగా పెరుగుతాయి. ఆర్థికంగా మీరు ఒక ఉన్నత స్థాయికి చేరుకుంటారు. మీ జీవితంలో సంభవించే ఈ అద్భుతమైన మార్పులను చూసి మీరే ఆశ్చర్యపోతారు. మీరు పడిన ప్రతి కష్టానికి ఇప్పుడు తగిన ప్రతిఫలం లభించబోతుంది. అదృష్టం మీ తలుపు తడుతుంది. మీరు అనుకున్న పనులన్నీ అనుకున్నట్లుగా నెరవేరుతాయి. ఇంట్లో సిరి సంపదలు వృద్ధి చెందుతాయి. మీ ఆదాయ మార్గాలు రెట్టింపు అవుతాయి. ఖర్చులు తగ్గి పొదుపు పెరిగి మీ ఆర్థిక పరిస్థితి మరింత పటిష్టంగా మారుతుంది. విద్యార్థులకు ఈ 10 రోజులు ఒక వరం లాంటిది. వారి కలలు నెరవేరడానికి సరైన సమయం ఇది. చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. కష్టమైన విషయాలను కూడా సులభంగా అర్థం చేసుకుంటారు. వారి ప్రతిభను ప్రదర్శించడానికి అద్భుతమైన అవకాశాలు లభిస్తాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు అద్భుతమైన ఫలితాలను సాధించి అందరి ప్రశంసలు అందుకుంటారు. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలనుకునే వారి ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. వ్యాపారస్తులకు ఇప్పటి వరకు ఎదురైన నష్టాలు, ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. వ్యాపారంలో అనూహ్యమైన లాభాలు వస్తాయి. కొత్త భాగస్వామ్యాలు, లాభదాయకమైన ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ఇది అత్యంత అనుకూలమైన సమయం. మీ వ్యాపారాన్ని విస్తరించడానికి, కొత్త రంగాల్లోకి ప్రవేశించడానికి అవసరమైన ఆలోచనలు, వనరులు అన్నీ వాటంతటవే సమకూరుతాయి. వినియోగదారులతో మీ సంబంధాలు మెరుగుపడి మీ వ్యాపార ప్రతిష్ట పెరుగుతుంది. ఉద్యోగస్తులకి ఈ 10 రోజులు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. కార్యాలయంలో మీ పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. పై అధికారుల నుండి ప్రశంసలు, మద్దతు పుష్కలంగా లభిస్తాయి. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ప్రమోషన్ లేదా జీతాల పెంపు గురించిన శుభవార్తను వింటారు. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి వారి అర్హతకు తగిన మంచి ఉద్యోగం లభిస్తుంది. సహోద్యోగుల సహాయ సహకారాలు మీకు అండగా నిలుస్తాయి. ఆర్థికంగా ఈ 10 రోజులు చాలా బలంగా ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారాల ద్వారా లేదా మీ జీవిత భాగస్వామి ద్వారా ఆకస్మిక ధనలాభం పొందే సూచనలు స్పష్టంగా ఉన్నాయి. మీ ఆదాయం గణనీయంగా పెరిగి డబ్బుకు ఎటువంటి లోటు ఉండదు. పాత పెట్టుబడుల నుండి ఊహించని లాభాలు అందుకుంటారు. భూమి లేదా వాహనం కొనుగోలు చేయాలని మీ కోరిక నెరవేరవచ్చు. ఆరోగ్యపరంగా ఈ 10 రోజులు మీకు చాలా అనుకూలంగా ఉంటాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. మానసిక ప్రశాంతత, శారీరక శక్తి రెండూ పెరుగుతాయి. రోజంతా ఉత్సాహంగా, చురుగ్గా ఉంటారు. మీ జీవనశైలిలో సానుకూల మార్పులు చేసుకోవడానికి వ్యాయామం లేదా యోగా వంటివి ప్రారంభించడానికి ఇది సరైన సమయం.
కుటుంబంలో సంతోషకరమైన సామరస్యపూర్వకమైన వాతావరణం నెలకొంటుంది. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న అపార్థాలు, మనస్పర్ధలు తొలగిపోయి అనుబంధాలు బలపడతాయి. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశము ఉంది. సమాజంలో మీ గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీ మాటలకు విలువ పెరిగి అందరూ మిమ్మల్ని గౌరవంతో చూస్తారు. వివాహితులకు మీ వైవాహిక జీవితం ఈ 10 రోజులు చాలా ఆనందంగా, సంతోషంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో మీ అన్యోన్యత మరింతగా పెరుగుతుంది. ఇద్దరు కలిసి విహారయాత్రలకు లేదా ఏదైనా వినోద కార్యక్రమానికి వెళ్ళే అవకాశం ఉంది. ఒకరికొకరు బహుమతులు ఇచ్చుకొని మీ ప్రేమను వ్యక్తపరచుకుంటారు. మీ బంధం మరింత బలపడుతుంది. సంతోషం వెల్లివిరుస్తుంది. ప్రేమికులకు ఈ 10 రోజులు చాలా సంతోషకరమైన మరుపురాని రోజు అవుతుంది. మీ మధ్య ఉన్న అబద్ధాలు, గొడవలు పూర్తిగా తొలగిపోయి మీ ప్రేమ మరింతగా పెరుగుతుంది. కలిసి ఎక్కువ సమయం గడపడానికి మంచి అవకాశాలు లభిస్తాయి. మీ ప్రేమను మీ కుటుంబ సభ్యులు లేదా పెద్దలు అంగీకరించే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. కొత్త ప్రేమలు చిగురించే సూచనలు కూడా ఉన్నాయి. కర్కాటక రాశి వారికి సహజంగానే జాలి, దయాగుణం ఎక్కువగా ఉంటాయి. ఆపదలో ఉన్న వారిని చూస్తే చలించిపోయి తమకు తోచిన సహాయం తప్పకుండా చేస్తారు. తాము నా అనుకున్న వాళ్ళ కోసం ఎంత దూరమైనా వెళ్తారు. ఏ త్యాగానికైనా సిద్ధపడతారు. వారి కష్టాన్ని తమ కష్టంగా భావించి వారికి అండగా నిలుస్తారు. జీవితంలో ఉన్నత స్థాయికి ఎదిగి బాగా డబ్బు సంపాదించాలని బలంగా కోరుకుంటారు. వారి కోరికల్లో ఆశయాలు చాలా పెద్దవిగా ఉంటాయి. ఈ శుభగడియల్లో ఒక అద్భుతమైన దైవిక శక్తి ఒక స్త్రీ రూపంలో మీ జీవితంలోకి ప్రవేశించి మీకున్న సమస్యలన్నింటినీ తొలగించబోతోంది. సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి ఆ తల్లి అనుగ్రహం మీపైన పరిపూర్ణంగా ఉండబోతుంది. చాలాసార్లు ఆ తల్లి మీ గృహానికి వచ్చి వెళ్ళి ఉండవచ్చు, కానీ మీరు ఆ దివ్య శక్తిని గుర్తించలేకపోయారు. ఇప్పుడు ఆ తల్లి మీ ఇంట్లో స్థిరంగా కొలువై ఉండి మీకు అష్ట ఐశ్వర్యాలు ప్రసాదించడానికి సిద్ధంగా ఉంది. ఈ 10 రోజుల్లో సాక్షాత్తు లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉండబోతుంది. ఆమె కరుణా కటాక్షాలు మీపై పరిపూర్ణంగా ప్రసరించబోతున్నాయి. దీనివల్ల మీ జీవితంలో అద్భుతాలు జరగడం ఖాయం. మీరు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అఖండమైన అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీ అభివృద్ధికి అడ్డుగా ఉన్న ఆటంకాలన్నీ తొలగిపోతాయి. మీరు ఎప్పుడూ చూడనంత డబ్బును చూడబోతున్నారు. మీ జీవితంలో ఇకపై ధనానికి ఏ లోటు ఉండదు. మీ పేదరికం, ఆర్థిక ఇబ్బందులు పూర్తిగా తొలగిపోతాయి. ఊహించని ధనలాభాలు కలుగుతాయి. ఈ శుభ సమయంలో లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పూర్తిగా పొందడానికి మీరు కొన్ని నియమాలను పాటించడం చాలా ముఖ్యం. ధనదేవి మీ ఇంట్లో కొలువై ఉంటుంది కాబట్టి ఇంటిని, పరిసరాలను చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంట్లో చెత్త, బూజు వంటివి లేకుండా చూసుకోండి. ఇంట్లో అనవసరమైన గొడవలు, వాదనలకు దూరంగా ఉండండి. ప్రశాంతమైన భక్తి వాతావరణాన్ని నెలకొల్పండి. ముఖ్యంగా శుక్రవారం రోజున ఇంటిని శుభ్రం చేసుకొని లక్ష్మీదేవికి విశేష పూజ చేయండి. అమ్మవారికి ఇష్టమైన మందార పువ్వులు, గులాబీ పువ్వులు లేదా మల్లె పువ్వులతో అర్చన చేయండి. అమ్మవారికి పాయసం లేదా పటిక బెల్లం నైవేద్యంగా సమర్పించండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీకు పరిపూర్ణంగా లభిస్తుంది. ఒక్కసారి లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెట్టిందంటే ఇక మీ జీవితంలో తిరుగుండదు. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆ తల్లి మీ ఇంట్లో స్థిరంగా తిష్ట వేసుకుని కూర్చుంటుంది. దీనివల్ల మీ ఇంట్లో నిరంతరం ధనవర్షం కురుస్తుంది. మీ ఇంట్లో తులసి కోట ఉంటే ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత తులసి మొక్కకు నీరు పోసి దీపం వెలిగించి ప్రదక్షిణలు చేసి నమస్కరించుకోండి. తులసి పూజ శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని ప్రసన్నం చేస్తుంది. కర్కాటక రాశి వారి కోపం ఎంత ఎక్కువగా ఉంటుందో ప్రేమ కూడా అంతే ఎక్కువగా ఉంటుంది. కోపంలో ఉన్నప్పుడు కఠినంగా మాట్లాడినా ఆ తర్వాత తమ తప్పు తెలుసుకుని చాలా బాధపడతారు. వారు ఎవరినైనా మనస్ఫూర్తిగా ప్రేమిస్తే వారిని ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుంటారు. వారి జీవితంలో ఎటువంటి లోటు రాకుండా వారిని కంటికి రెప్పలాగా కాపాడుకుంటారు. వీరిలో సహజంగానే నాయకత్వ లక్షణాలు ఉంటాయి. మీకు వీలైతే ఈ 10 రోజుల్లో నల్ల చీమలకు చక్కెర లేదా పిండిని ఆహారంగా వేయండి. ఇవి శని దోషాలను నివారించి పుణ్యాన్ని పెంచుతుంది. మీ ఇంట్లో నల్ల చీమలు వరుసగా తిరుగుతూ కనిపిస్తే అది శుభ సూచకం. మీ ఇంట్లో దైవశక్తి ఉందని, లక్ష్మీదేవి కటాక్షం ఉందని అర్థం. దీనివల్ల ఇంట్లో సకల సంపదలు కలుగుతాయి. మీ సంపాదన రెట్టింపు అవుతుంది. ఇంట్లో డబ్బుకి ఏ లోటు ఉండదు. అయితే ఈ మంచి సమయంలో మీరు మీ చుట్టుప్రక్కల ఉన్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండడం అవసరం. మీ విజయాన్ని చూసి ఓర్వలేని వారు మీకు హాని తలపెట్టడానికి ప్రయత్నించవచ్చు. ఎవ్వరికీ అనవసరమైన సలహాలు ఇవ్వకండి. ఎవరి వ్యక్తిగత విషయాల్లోనూ జోక్యం చేసుకోకండి. ఎవరితోనూ వాదనలకు, గొడవలకు దిగకండి. మౌనంగా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. ముఖ్యంగా టీ మరియు పి అనే అక్షరాలతో పేర్లు ప్రారంభమయ్యే వ్యక్తులతో వ్యవహరించేటప్పుడు మరింత అప్రమత్తంగా ఉండండి. వారి వల్ల మీకు కొన్ని నష్టాలు జరిగే అవకాశం లేదా మీ అభివృద్ధికి ఆటంకాలు కలిగే సూచనలు ఉన్నాయి. ఇది అందరికీ వర్తించకపోయినా ముందు జాగ్రత్త చర్యగా వారి విషయంలో కొంచెం దూరంగా ఉండడం మంచిది. మీరు ఏదైనా కొత్త పనులు లేదా వ్యాపారాలు ప్రారంభించాలనుకుంటే సోమవారం లేదా శుక్రవారం రోజున ప్రారంభించడం ఉత్తమం. ఈ రోజులు మీకు చాలా అనుకూలంగా ఉంటాయి. ఈ రోజుల్లో ప్రారంభించిన పనులు ఎటువంటి ఆటంకాలు లేకుండా విజయవంతంగా పూర్తవుతాయి. అలాగే ఈ 10 రోజుల్లో ఎరుపు రంగు దుస్తులను ధరించడం మానుకోండి. అది మీకు అంత అనుకూలమైన రంగు కాదు. ఆకుపచ్చ, పసుపు, తెలుపు మరియు గులాబీ రంగులు మీకు అదృష్టాన్ని తెచ్చిపెట్టే రంగులు. ఈ రంగు దుస్తులను ధరించడం వల్ల మీకు మానసిక ప్రశాంతత, సానుకూల శక్తి మరియు అదృష్టం లభిస్తాయి. ముఖ్యంగా ఆకుపచ్చ రంగును ధరించడం వల్ల మీ వృత్తి మరియు ప్రేమ జీవితంలో మంచి అభివృద్ధి కనిపిస్తుంది. కర్కాటక రాశి వారికి తరచుగా శత్రువుల నుండి, కంటి దృష్టి నుండి ఇబ్బందులు ఎదురవుతాయి. దీని నివారణకు ప్రతి అమావాస్య రోజున మీ ఇంటికి మీకు దిష్టి తీయించుకోవడం మంచిది. ఒక కొబ్బరికాయను దిష్టి తీసి ఇంటి బయట పగలగొట్టడం వల్ల నరదిష్టి, నరఘోష తొలగిపోతాయి. అలాగే నరసింహస్వామిని ఆరాధించడం, నరసింహ కవచాన్ని పఠించడం ద్వారా శత్రువుల పీడ నుండి విముక్తి లభిస్తుంది. ప్రతి మంగళవారం లేదా శనివారం నాడు హనుమాన్ చాలీసా పఠించండి, అలవాటు చేసుకోండి. ఆంజనేయ స్వామి దయ ఉంటే మీకు ఎలాంటి దిష్టి, నరఘోష, శత్రు భయము ఉండదు. ఆ స్వామి మిమ్మల్ని అన్ని ఆపదల నుండి రక్షించి ధైర్యాన్ని ప్రసాదిస్తాడు. ప్రతి శుక్రవారం శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి నెయ్యితో దీపం వెలిగించి శ్రీ సూక్తం లేదా కనకధార స్తోత్రం వినడం ద్వారా లేదా పఠించడం ద్వారా మీ ఇంట్లో సంపద స్థిరంగా ఉంటుంది. అనవసరమైన ఖర్చులు తగ్గి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. పేదవారికి, ముఖ్యంగా మహిళలకు మీ శక్తి కొలది ఎర్రని వస్త్రాలను లేదా ఎర్రని పండ్లను దానం చేయడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం మీకు లభిస్తుంది. ఈ పరిహారాలన్నీ దైవ అనుగ్రహాన్ని మన వైపు తిప్పుకోవడానికి మార్గాలు మాత్రమే.
వీటన్నిటికంటే ముఖ్యమైనది మీ ఆత్మవిశ్వాసం, మీ కఠోర శ్రమ, దైవానుగ్రహానికి మీ కృషి కూడా తోడైతే మిమ్మల్ని ఆపగలిగే శక్తి ఈ ప్రపంచంలో ఏదీ లేదు. రాబోయే 10 రోజులు మీ జీవితంలో ఒక మైలు రాయిగా నిలిచిపోతాయి. ఈ సువర్ణ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.